Rebel star Prabhas cinema వస్తుందంటే మీడియా హడావుడి అంతా ఇంత కాదు. సినిమా గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియాతో పాటు ఎలక్ట్రానిక్ మీడియా కూడా సందడి చేస్తూ ఉంటుంది. ఇక సోషల్ మీడియాలో అయితే ప్రభాస్ గురించి, ప్రభాస్ సినిమాల గురించి ఎప్పుడూ ఏదో ఒక న్యూస్ వైరల్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఒక న్యూస్ సోషల్ మీడియాలో హడావుడి చేస్తోంది. ఏంటి ఆ న్యూస్ అంటే, ప్రభాస్ అలాగే బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ మధ్య రామోజీ ఫిలిం సిటీలో యుద్ధం నడుస్తోందట. అవును, వీళ్ళిద్దరూ సినిమాలతో పోటాపోటీగా రామోజీ ఫిలిం సిటీలో సందడి చేస్తున్నారట. ప్రస్తుతం ప్రభాస్ క్లాసిక్ డైరెక్టర్ హను రాఘవపూడి డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడు. ఫౌజీ అనే టైటిల్తో ఆర్మీ బ్యాక్డ్రాప్లో వస్తున్న ఈ సినిమాలో ప్రభాస్ నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ లేటెస్ట్గా రామోజీ ఫిలిం సిటీలో స్టార్ట్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేస్తున్న ఈ సినిమా భారీ బడ్జెట్తో వస్తుంది. ఇప్పటికే సినిమాకు సంబంధించి హీరోయిన్ కూడా ఫైనల్ అయింది. లాస్ట్ మంత్ షూటింగ్ స్టార్ట్ అవ్వాల్సిన ఈ సినిమా కొన్ని కారణాలతో వాయిదా పడుతూ వచ్చింది. ఇక ప్రభాస్ ఇప్పుడు ఫ్రీగా ఉండడం, వేరే సినిమాల షూటింగ్ కూడా హడావిడిగా లేకపోవడంతో ఈ సినిమాపై ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాడు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం ఫారెన్ ట్రిప్ వెళ్ళిన ప్రభాస్ రీసెంట్గా తిరిగి హైదరాబాద్ వచ్చాడు. దీంతో డైరెక్టర్ హను ఈ సినిమా షూటింగ్ను స్టార్ట్ చేసేశాడు. త్వరలోనే హీరో హీరోయిన్ల మధ్య కొన్ని కీలక సన్నివేశాలను కూడా ఇక్కడే షూట్ చేస్తారు. రామోజీ ఫిలిం సిటీలో ఒక భారీ సెట్లో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఇక్కడే జైలు సెట్ కూడా వేశారట మేకర్స్. ముందు చర్లపల్లి జైల్లో కొన్ని సన్నివేశాలను చిత్రీకరించాలని భావించినా అక్కడ హడావుడి ఎక్కువగా ఉంటుందని భావించి జాగ్రత్తగా షూట్ చేస్తున్నారు. ఇక ఇదే రామోజీ ఫిలిం సిటీలో Bollywood star hero Akshay Kumar Bhooth Bangla అనే సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమా కోసం కూడా భారీ సెట్ వేశారు మేకర్స్. మలయాళ డైరెక్టర్ ప్రియదర్శన్ చేస్తున్న ఈ సినిమా కోసం అక్షయ్ కుమార్ గట్టిగానే కష్టపడుతున్నాడు. ఇలా ఇద్దరు స్టార్ హీరోలతో రామోజీ ఫిలిం సిటీ సందడి సందడిగా మారింది. ఇక ప్రభాస్ సినిమా ఈ సంవత్సరం చివర్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. ఇక మారుతి డైరెక్షన్లో the Raja Saab అనే సినిమా షూటింగ్ కూడా ప్రభాస్ కంప్లీట్ చేసేశాడు.